Preview.
ప్రభుత్వం ఇచ్చిన రుణాలను సద్వినియోగం చేసుకుని వ్యాపార రంగంలో అభివృద్ధి సాధించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి విభిన్న ప్రతిభావంతులకు సూచించారు. ఎన్హెచ్ఎఫ్డిసి పథకం ద్వారా నలుగురు విభిన్న ప్రతిభావంతులకు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున చెక్కులను జేసీ ఛాంబర్లో అందజేశారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన విభిన్న ప్రతిభావంతులు ఎవరి సహాయం లేకుండా అభివృద్ధి సాధించాలనే లక్ష్యంతో ప్రభుత్వం రుణ సహాయం చేస్తుందన్నారు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన విభిన్న ప్రతిభావంతులకు రుణాలు అందజేస్తున్నట్లు చెప్పారు.
మనకి ఏలూరు జిల్లాలో డిఫరెంట్లీ ఏబుల్డ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎన్హెచ్ఎఫ్డిసి స్కీమ్ కింద లోన్స్ అనేది ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది Government of India scheme, National Handicapped Finance Development Corporation అనే స్కీమ్ ద్వారా కూడా ఎవరైతే డిజేబుల్డ్ ఉన్నారో, అంటే more than forty percent disability ఉండి మనకున్నటువంటి ఇక్కడ సిటిజన్ అయ్యుండి మోర్ దాన్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న బిజినెసెస్ స్టార్ట్ చేసుకోవడానికి, ఉన్న బిజినెస్ని అప్గ్రేడ్ చేసుకోవడానికి మనకి ఈ స్కీమ్ ఎన్హెచ్ఎఫ్డిసి స్కీమ్ ద్వారా కూడా లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల వరకు కూడా ప్రభుత్వం అనేది ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తుంది. ఇది కంప్లీట్గా కూడా ఆన్ లోన్ బేసిస్ మీద ఇస్తారు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ట్వంటీ ఫైవ్ ఫైవ్ ల్యాక్స్లో twenty five thousand beneficiary contribution ఉంటే four point seven five lakh అనేది గవర్నమెంట్ త్రూ లోన్ ద్వారా కూడా ముందుగానే ఇవ్వటం జరుగుతుంది. సో దీని ద్వారా కూడా ఎవరైతే డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ ఉండి ఫైనాన్షియల్గా అసిస్టెన్స్ లేక ఎటువంటి ఆధారం లేకుండా ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి కూడా అసిస్టెన్స్ ఇవ్వడం ద్వారా కూడా వీళ్ళు ఏదైనా చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకొని, అంటే వాళ్ళు ఎక్కడికి మూవింగ్ అని కానీ మొబిలిటీ అనేది కష్టం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఉన్న ప్రదేశంలోనే చిన్న ఒక కిరాణా షాప్ కానీ, సమ్ చికెన్ షాప్ కానీ, సమ్ ఇంకేదైనా సరే చిన్న పెటీ బిజినెసెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఉన్న ప్రదేశంలోనే ఈ లోన్స్ అవైల్ చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేయడం ద్వారా కూడా వాళ్ళు సెల్ఫ్ డిపెండెంట్ కింద ఉంటారు. ఒకరి మీద ఆధారపడకుండా కూడా వాళ్ళకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ద్వారా కూడా వాళ్ళ వెల్ఫేర్ కోసం అని చెప్పేసి మనకి డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఈ స్కీమ్ ద్వారా కూడా లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు జరిగినటువంటి సెలక్షన్లో మనకి జిల్లాలో తొమ్మిది మంది అప్లై చేశారు. దాంట్లో ఐదుగురు బెనిఫిషరీస్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈరోజు నలుగురు బెనిఫిషరీస్కి ఈ లోన్ అమౌంట్ కూడా ఇవ్వటం జరిగింది. ఈచ్ అండ్ ఎవ్రీ బెనిఫిషరీకి ఫైవ్ ల్యాక్స్ అంటే four point seven five lakh వరకు కూడా చెక్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకొక బెనిఫిషరీ కూడా లోన్ అమౌంట్ కూడా త్వరలో శాంక్షన్ అవుతుంది, అతనికి కూడా ఇవ్వటం జరుగుతుంది. మనకి దీనికి సంబంధించి జిల్లాలో ఎవరైతే డిజేబుల్డ్ పీపుల్ ఉన్నారో, ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నా, ఉన్న బిజినెస్ అప్గ్రేడ్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ ఎన్హెచ్ఎఫ్డిసి స్కీమ్ ద్వారా కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనేది మనకి డిజేబుల్డ్ డిపార్ట్మెంట్ ద్వారా ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా వాళ్ళు ఈ లోన్స్ మిగతా వాళ్ళు కూడా ముందుకు వచ్చి అవైల్ చేసుకోవడం ద్వారా కూడా సెల్ఫ్ డిపెండెంట్ కింద వాళ్ళ బిజినెస్ స్టార్ట్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళకి గ్రోత్ అనేది ఉండటానికి అవకాశం ఉంటుంది కాబట్టి అవైల్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
Preview.